అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఎంతోమందిని వేధించే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య నుంచి విముక్తి పొందేందుకు చక్కటి వైద్య విధానాన్ని తెలుసుకోబోతున్నాం. గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంతోమందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య. ఈ సమస్య వచ్చినప్పుడు ఒక్కొక్కరిలో ఒక రకమైన లక్షణాలు ఉంటాయి. అంటే కొంతమందికి తేన్పులు వస్తూ ఉంటాయి, కొంతమందికి మామూలు తేన్పులు వస్తుంటాయి, కొంతమందికి పుల్ల తేన్పులు వస్తుంటాయి, కొంతమందికి వాంతి వచ్చినట్లు ఉంటుంది, కొంతమందిలో నోట్లో నీళ్లు ఊరడం అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కొంతమందికి ఛాతీ భాగంలో పట్టేసినట్టు ఉంటుంది, కొంతమందికి కడుపు ఉబ్బరంగా ఉంటుంది. అదేవిధంగా కడుపు నొప్పి, కడుపులో అసౌకర్యంగా ఉండడము, విరేచనం సరిగ్గా కాకపోవడము, ఒక్కొక్కసారి 3-4 సార్లు విరేచనాలు అవుతుండడము, ముఖ్య విరేచనం కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడము, ఈ విరేచనం సరిగా కాకపోవడం చేత ఆ యొక్క ప్రభావం చేత కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు, మెడ నొప్పులు, భుజం నొప్పి, తలనొప్పి ఇలాంటి నొప్పులు రావడము, ఇలాంటివి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల కలుగుతుంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య మనం తొలగించుకోగలమో అప్పుడు మనం ఆ యొక్క ఇతర సమస్యలు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. అంటే దానివల్ల వచ్చేటువంటి లక్షణాలు కూడా లేకుండా ఉంటాయి. మరి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే అన్నీ మీకు తెలిసినటువంటివి. నిదానంగా చూడండి, నోట్ చేసుకోండి, గమనించండి, చక్కగా తయారు చేసుకోండి. మరి ఇంటిలో ఇంచుమించు ఎక్కువ శాతం మందికి ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి సమస్య కాబట్టి మరి క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మరి దివ్యమైనటువంటి ఔషధాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి రాసుకుంటారా? మరి నోట్ చేసుకోండి. జీలకర్రను వేయించి చూర్ణం చేసి ఒక 100 గ్రాములు తీసుకోండి. దేనికి మనం ఔషధం తయారు చేసుకుంటున్నాము? గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఔషధం తయారు చేసుకుంటున్నాము. అందులో భాగంగా మొట్టమొదట జీలకర్ర, ఈ జీలకర్రను కాస్త వేయించేసేసి చూర్ణం తయారు చేసి పెట్టుకొని ఒక 100 గ్రాములు జీలకర్ర చూర్ణం తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థంగా శొంఠి పొడి. మనకు మార్కెట్లో శొంఠి పొడి దొరుకుతుంది, లేకపోతే శొంఠి కొమ్మలను దంచి కూడా మనం ఈజీగా పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క శొంఠి పొడి ఒక 25 గ్రాములు తీసుకోండి. అలాగే మూడవ పదార్థంగా లవంగాలు, లవంగాలు కూడా చూర్ణం చేసుకొని ఆ లవంగాల చూర్ణం ఒక 10 గ్రాములు తీసుకోండి. నాలుగవ పదార్థంగా సైంధవ లవణం. మనకి ఈ విధంగా సైంధవ లవణం గడ్డల రూపంలో దొరుకుతుంది, చూర్ణ రూపంలో కూడా దొరుకుతుంది. చూర్ణం కూడా తయారు చేసుకోవడం చాలా సులువు అనమాట. ఈజీగా చూర్ణం తయారు చేసుకోవచ్చు. దీన్ని కాస్త దంచేసి మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఈ 4 పదార్థాలు కలిపి ఔషధంగా తయారు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు తగ్గించేందుకు ఔషధం రెడీ అయిపోతుంది. అంటే మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? జీలకర్ర పొడి 100 గ్రాములు, శొంఠి పొడి 25 గ్రాములు, లవంగాల పొడి 10 గ్రాములు, అట్లే చివరగా సైంధవ లవణం పొడి 5 గ్రాములు. ఈ పదార్థాలన్నీ కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాల తర్వాత, రాత్రిపూట ఆహారం తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాల తర్వాత ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్లు కానీ, కాచిచల్లార్చిన నీళ్లు కానీ, గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు కానీ తీసుకొని అందులో పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకే, ఔషధం కూడా ఎక్కువ అవసరం ఉండదన్నమాట. కాబట్టి సమస్య కొద్దిగా ఉండి లక్షణాలు తక్కువగా ఉంటే పావు టీ స్పూన్ వాడుకోవచ్చు. లేకపోతే అదే చిన్నపిల్లలు కూడా అదేవిధంగా సమస్య ఎక్కువగా ఉండి లక్షణాలు ఎక్కువగా ఉంటే అర టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చు. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి అన్ని లక్షణాలు కూడా తగ్గిపోయి అనేక రకాలుగా మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ప్రధానంగా జీలకర్రను ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.